ఈరోజు కాకుండా రాబోయే మూడు సంవత్సరాల తర్వాత అయినా కూడా ఆంధ్రప్రదేశ్లోని తెలుగుదేశం పార్టీ యొక్క నాయకత్వం, ఆంధ్రప్రదేశ్ ఇన్ the sense ఓవరాల్గా తెలుగుదేశం పార్టీ నాయకత్వంలో అయితే మార్పులు ఖచ్చితంగా వస్తాయి. దానికి అనుగుణంగానే ఇప్పటి నుంచి నారా లోకేష్ గారిని తదుపరి నాయకుడిగా ప్రొజెక్ట్ చేసుకుంటూనే ముందుకు వెళ్తూ ఉన్నారు. ఇటు ప్రభుత్వ పరంగా అయినా, పార్టీ పరంగా అయినా, మంత్రివర్గంలో కూడా లోకేష్ గారు చెప్పిన వాళ్ళకి ఎక్కువ ప్రయారిటీ ఇస్తూ పార్టీ పరంగా కూడా అండ్ ఢిల్లీ లెవెల్లో కూడా లోకేష్ గారి పరిచయాలు. ఇప్పుడు ఇటు ఆంధ్రప్రదేశ్లో అధికారం ఉంది, ఢిల్లీలో వీళ్ళే కీలక భాగస్వాములుగా ఉన్నారు. ఇవన్నీ కూడా లోకేష్ గారిని తదుపరి కంప్లీట్ అంటే ఫుల్ ఫ్లెడ్జ్డ్ టీడీపీ నాయకుడిగా ప్రొజెక్ట్ చేయడం కోసం బాగా ఉపయోగించుకుంటూ ఉన్నారు. రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలో ఉన్నారు కాబట్టి, అంటే రాష్ట్రంలో అధికారాన్ని లీడ్ చేస్తున్నారు, కేంద్రంలో అధికారంలో కీలక భాగస్వామిగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ప్రతిదీ కూడా పాజిటివ్ కోణంలోనే కనిపిస్తూ ఉంది, no doubt in that. And Lokesh గారు కూడా తన పరిధి మేరకు పనిచేసే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకత్వ మార్పు అన్న ప్రతిసారి ఇంతకుముందు ఎక్కువగా జూనియర్ ఎన్టీఆర్ పేరు కూడా పోటీలో వినిపించేది. కానీ కొన్ని రోజుల నుంచి చాలా కన్వీనియంట్గా జూనియర్ ఎన్టీఆర్ అనే పేరు ఎక్కడ తెలుగుదేశం పార్టీలో కూడా వినిపించడం లేదు. తనను అంటే తను రాజకీయంగా చాలా దూరంగా ఉంటూ వస్తూ ఉన్నా కూడా ఏదో ఒక సందర్భంలో టీడీపీలో ఆయన పేరు వినిపిస్తూ ఉండే, కానీ ఇప్పుడు ఆ పేరు కూడా వినిపించనీయకుండా అయితే చాలా కన్వీనియంట్గానే అందరినీ సెటరైట్ చేసినట్లున్నారు. కానీ కానీ జూనియర్ ఎన్టీఆర్ నిత్యం వార్తల్లో ఉండే విధంగా, జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్ని రాజకీయంగా రేపెట్టే విధంగా తెలుగుదేశం పార్టీ అనంతపురం ఎమ్మెల్యే ఎప్పుడైతే వ్యాఖ్యలు చేశారో ఒక్కసారిగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు కర్ణాటకలో ఉన్న వాళ్ళు, వేరే రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు కూడా చలో అనంతపురం అని చెప్పి పిలిపించి వీళ్ళను బార్డర్లలో అడ్డుకున్నారు. ఈరోజు వాళ్ళు నిర్వహించిన కార్యక్రమం చాలా పెద్ద కార్యక్రమం, చాలా పెద్ద కార్యక్రమం. మనం గనక గమనిస్తే అనంతపురం ఎమ్మెల్యే వ్యాఖ్యలు చేసిన తర్వాత రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వరుస పెట్టి జూనియర్ అభిమానులు యాక్టివ్ అయ్యారు. మనం దీన్ని కనుక గమనిస్తే జూనియర్ ఎన్టీఆర్ కూడా రాజకీయంగా ఆలోచిస్తూ ఉన్నారా? తన బలం ఎక్కడా కూడా తగ్గకుండా అండ్ మోరోవర్ తన సత్తా ఏంటి అన్నది టీడీపీ పార్టీకే చూపించాలి రాబోయే రోజుల్లో అని ఏమైనా ఒక నిర్ణయానికి ఏమైనా వస్తూ ఉన్నారా అని అనుమానం కలగక మనదు. ఎందుకని ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ అభిమాన సంఘాలు మీడియా సమావేశాలు పెట్టి రోడ్ల మీదకి వచ్చి ఫైట్ చేస్తూ ఉంటే వాటన్నిటిని ఎక్కడైనా అనేసేది అన్నారు పోనీయండి, టైం వచ్చినప్పుడు చూద్దాంలేండి, మీరు సైలెంట్ ఉండండి అన్న సంకేతాలు వాళ్ళ అభిమాన సంఘాలకు పంపించలే. ఈ ఆందోళనలు ప్రొటెస్టులు పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు, ఇవన్నీ పెద్ద ఎత్తున చేస్తూ ఉన్నారు. సో ఈ చేయడం వెనక జూనియర్ ఎన్టీఆర్కి తెలియకుండా ఉంటుందా?
సో జూనియర్ ఎన్టీఆర్కి టీంకి తెలిసే జరుగుతూ ఉన్నాయా? సో వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా నెక్స్ట్ రాబోయే రోజుల్లో ఫుల్ యాక్టివ్గా ఉండడం ద్వారా, అభిమాన సంఘాల ద్వారా తన బలమేంటో చెప్పడం ద్వారా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రాజకీయాల్లో తాను కూడా సెంట్రిక్గా ఉండే ప్రయత్నం చేస్తూ ఉన్నారా జూనియర్ ఎన్టీఆర్? అస్సలు కొట్టిపడేయలేము. మీరు గమనించండి కొన్ని రోజుల నుంచి జరుగుతున్నవి అండ్ రాబోయే రోజుల్లో జరిగే రా రాబోయే రోజుల్లో జరగబోయేటివి కూడా గమనించండి. Something is fishy, something is fishy. Junior N T R కూడా ఏదో సీరియస్గానే ఆలోచిస్తూ ఉన్నారు. మరి ఈరోజు కాకుండా నెక్స్ట్ టీడీపీ నాయకత్వం మార్పు తర్వాత అయినా ఇది ఈ దీని అంటే మార్పు తర్వాత ఇన్ the sense ఆ మార్పు జరిగే సమయంలోనైనా లేదా నెక్స్ట్ ఎన్నికల తర్వాత అయినా పిక్చర్ చాలా క్లారిటీ వస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రాబోయే రోజుల్లో చాలా ఇంట్రెస్ట్గా అయితే ఉండబోతున్నాయి. మరీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ కేంద్రంగా జరగబోయే రాజకీయాలు గమనిస్తూ ఉండండి, ప్రతి అడుగు తెలుస్తుంది.